Abhiruchi మీ Abhiruchi.
సేమ్యా బోండా కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సేమ్యా బోండా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన సేమ్యా ఒక కప్పు, శనగపిండి అరకప్పు, ఉడికించిన కూరగాయ ముక్కలు అరకప్పు, బియ్యపిండి రెండు టేబుల్ స్పూన్లు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, గరం మసాలా చిటికెడు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, వంట సోడా చిటికెడు, వేయించిన జీడిపప్పు కొద్దిగా. సుజాత గారు స్టార్ట్ చేద్దామండి.
చేద్దామండి. ఓకే అండి.
సో ఫస్ట్ ఆయిల్ హీట్ చేసేసుకుందామా?
ఆయిల్ హీట్ చేసుకుందాం. స్టవ్ వెలిగిద్దాం. ముందుగా ఉడికించిన సేమియా, వెజిటేబుల్స్, అన్ని రకాల వెజిటేబుల్స్
అన్ని రకాల సన్నగా ముక్కలు కట్ చేసి ఉడికించేసి.
వేసుకోవాలండి.
ఓకే.
సాల్ట్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా బాదం, జీడిపప్పు అన్నీ కలిపేసుకోవాలండి.
జీడిపప్పు అంటే బాగా మెత్తగా మెదిపేసుకోవాలా?
బాగా మెత్తగా మెదిపేసుకోవాలి.
ఓకే ఓకే. అవునా, ఇంక అవి ఫ్రై చేసేసుకోవటమేనా?
ఇది ఫ్రై చేసుకోవాలి.
మరి శనగపిండి?
ఇది శనగపిండిలో ముంచి ఇది ఫ్రై చేసుకోవాలి.
ఓహో,
ఇది ఫస్ట్ మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
చేసుకోండి.
చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
ఓకే, సో మనం బోండాలు చేసుకుంటాం కదా అలా అనమాట.
అలా అండి.
ఇవి ఊడిపోకుండా ఉండటానికి పైనుంచి దాంట్లో.
అంటే దా
ఓకే ఓకే.
వేరొక బౌల్లోకి కాస్త శనగపిండి తీసుకోవాలండి. కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి, ఎందుకంటే కరకరలాడ
కరకరలాడడానికా? Okay okay.
ఇది చప్పగా అది దాని వరకు కారం సరిపోతుంది కదండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి.
ఓకే.
కొద్దిగా తినే సోడా వేసుకోవాలి.
సో ఇప్పుడు ఇదంతా మనం జారుడుగా కలిపేసుకోవటమేనా?
అంతా మన బజ్జీ పిండిలాగా జారుడుగా కలుపుకోవాలి.
ఓకే ఓకే. కొంచెం వాటర్ పోయండి.
వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా మనకు జారుడుగా వచ్చేంత వరకు కలుపుకొని ఇలా ఒక్కొక్క ముద్దని ఇందులో ముంచేసి వేసేసుకోవాలి.
వేసేసుకోవటమేనా?
నూనె కాగిపోయిందండి.
బాగా
ఇప్పుడు ఇది రెడీ ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ఓకే, దీంట్లో తీసేసేయండి. దీనికి ఏమైనా సాస్ కానీ అలా అయితే బాగుంటుందా?
టమాటా సాస్ తోటి అయితే బాగుంటుందండి. సేమ్యా బోండా రెడీ అండి.
ఓకే, చూసారు కదండి, వేడి వేడిగా సేమియా బోండా రెడీ.
Abhiruchi మీ Abhiruchi.